హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. రోజు మొత్తం లైక్ అంటే ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా, సో ఒక్కదాన్ని డే ఎలా గడిచింది, ఏమేం చేశాను అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయితే అయిపోయి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను. సో ఇల్లు ఊడ్చేసుకున్నాము అంటే ఇంక మిగతా పనులు నిదానంగా చేసుకోవచ్చు అన్నట్టు. అంటే లైక్ ఒక్కదాన్ని ఉన్నాను కదా, సో బ్రేక్ఫాస్ట్ అదంతా ఏం చేయాలనిపించలేదు. సో నిదానంగానే ఆకలైనప్పుడు చేసుకుందాంలే అన్నట్టు ఇంకా మార్నింగ్ డీటాక్స్ వాటర్ అది తాగేసి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను అనమాట. సో ఇల్లు ఊడ్చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో నైట్ అయితే ఊడ్చేసాను. ఇంకా మళ్ళీ ఒక్కదానికి అంతా లైక్ చెత్తగా ఏం కాదు, కానీ ఇంకా ఒక్కసారి రోజులో ఒక్కసారైనా ఊడ్చాలి కాబట్టి ఇంక ఇప్పుడైతే ఫస్టే ఊడ్చేసుకుంటున్నాను. తర్వాత అలా కూర్చొని ఇంకా లైక్ కాస్త ఆకలిగా అనిపిస్తే ఇంక ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచించి ఇంట్లో మొన్న పొంగనాలు వేశాను కదా, సో ఆ పొంగనాలకి కలిపిన పిండి అయితే ఉంది, అది Uttappam లాగా వేసేసుకుందామని అయితే అనుకున్నాను. అండ్ అందులోకి సపరేట్గా చట్నీ అదంతా ఏం చేసుకోను, ఇంకా ఊరగాయ ఉంటుంది కదా, సో మామిడికాయ ఊరగాయ, సో అది వేసేసుకొని తింటాను. నాకైతే ఏదున్నా సరిపోతుంది, పొడి, పప్పు, ఇంకా ఆవకాయ. ఎస్పెషల్లీ ఇట్లా ఆవకాయ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి సర్లే ఇందులో ఆల్రెడీ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ చట్నీ ఇదంతా ఎందుకు ఒక్కదానికోసం అన్నట్టు ఇంకా నేనైతే చట్నీ అది చేసేసుకోలేదు. జస్ట్ ఇట్లా పాత్రలు అవన్నీ సర్దేసేసుకొని ఇంకా ఇదైతే అట్టయితే వేసేసుకున్నాను అనమాట. సో దోశలాగా వేసేసుకొని Uttappam అయితే తినేస్తాను. ఎంతమందికి ఇలా దోశలోకి ఇట్లా ఆవకాయ కానీ పొడి కానీ పప్పు కానీ ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. అయితే నేను హాస్టల్లో ఉన్నప్పుడు చట్నీ అంటే దోశ కానీ ఇడ్లీలో కానీ చట్నీ కంటే కూడా ఎక్కువగా పప్పు తినేదాన్ని. పప్పు అయితే లైక్ వేడిగా ఉండేది అండ్ కొంచెం టేస్ట్ బాగుండేది అనమాట. చట్నీ అయితే ఒట్టి నీళ్ళలాగా ఉండేది. ఇంకా ఆ నీళ్ళలాగా ఉండే చట్నీ తినడం కన్నా దాన్ని చట్నీ అనడం కన్నా కూడా నీళ్ళు అంటే మేలేమో అనిపిస్తుంది. సో వాటిని తినడం కన్నా ఇంకా పప్పు అయితే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా లంచ్ బాక్స్లోకి అదే వేసుకెళ్ళేదాన్ని. అలానే దోశలోకి, ఇడ్లీలోకి వాటిలోకి తినేదాన్ని. ఇంక ఇంటి నుంచి ఎప్పుడైనా ఊరగాయ అట్లా తీసుకొని వెళ్తే ఇంకా అది తినేదాన్ని అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, Uttappam వేసేసుకున్నాను రెండు, ఇంకా ఆవకాయ వేసేసుకొని వచ్చి కూర్చొని ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ ఏదో ఒక సీరియల్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా మూవీ కానీ, లేదంటే ఇంకా ఏదైనా లైక్ వ్లాగ్స్ అలా చూస్తూ కూర్చొని తినేస్తాను. సో ఇంకా అట్లా ప్రశాంతంగా కూర్చొని తింటాం. అంటే పని ఇంకా ఏం లేదు కదా, లైక్ లంచ్ బాక్స్ కానీ ఇంకా నదీం లేరు, సో ఇంకా మళ్ళీ ప్రిపేర్ చేయడము ఇంకా ఏదైనా చేయడం అలాంటి ఎక్స్ట్రా పనులు అయితే ఏం లేవు. జస్ట్ ఇంకా కూరగాయలు అవి తెచ్చుకున్నవి ఉన్నాయి, సో అవన్నీ ఇంకా సర్దలేదనమాట. సో అవి అయితే సర్దేస్తాను. అంటే లైక్ మొత్తం ఎక్కడక్కడ పెట్టేసి ఇంకా వలిచేటి ఉంటే అవి వలిచేసుకుంటాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా పాత్రలు అయితే తోమేస్తున్నాను. అండ్ ఫ్రిడ్జ్లో కొన్ని లైక్ కూరలు అవి ఉండే అనమాట. ఇంకా అవన్నీ పారేసి సో పాత్రలన్నీ ఒకటేసారి సింక్లోకి అయితే వేసేసుకొని తోమేస్తాను. ఇంకా ఇప్పుడు తోమేసిన అంటే నా ప్లేటు, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ప్లేటు, గ్లాసు ఏవైతే తీసుకున్నానో ఇంకా అవే ఉంటాయి. ఇంకా సామాన్లు కూడా ఏమి ఉండవు కదా. అండ్ లంచ్లోకి వచ్చేసి నేనైతే ఇంకా ఏం చేసుకోవట్లేదు. నిన్న చేసిన టమాటో పప్పు అది ఉంది. సో పప్పు అదే వేసేసుకొని తింటాను. మళ్ళీ ఏం సపరేట్గా ప్రిపేర్ చేసుకొని చెప్పండి. ఇంకా నైట్కి అయితే ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటాంలే, కానీ ఇప్పటికి మాత్రము లైక్ ఇంకా టమాటో పప్పు అది ఉంది కదా, సో దాంతో అయితే తినేద్దాం అని అయితే అనుకున్నాను లంచ్కి. తర్వాత ఇంట్లో పనులు అంటే ఇంకా పెద్దగా పనులు అంటూ ఏమీ లేవు. సో లైక్ ఏంటంటే వాషింగ్ మిషన్లో ఒక బెడ్షీట్ అది ఉందన్నమాట. సో బెడ్షీట్ వేసేద్దాము, అలానే టవల్స్ ఉన్నాయి, టవల్స్ బెడ్షీట్ వేసేద్దాము అన్నట్లు ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్ అనేది పెట్టేస్తున్నాను. సో బెడ్షీట్ వేసాను కాబట్టి ఇక్కడ మనకి బెడ్షీట్ మోడ్ అయితే ఉంటుంది. లైక్ బెడ్షీట్కి ఒకటి సపరేట్గా ఉంటుందన్నమాట. సో అదైతే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి P8 అని ఉంది చూడండి ప్రోగ్రాము, అది బెడ్షీట్ అనమాట. సో P8 set చేసి పెట్టేస్తే ఇంకా అదనేది లైక్ మిషన్ అనేది తిరుగుతుంది. ఇంకా అంత లోపల వచ్చేసి కూరగాయలు తెచ్చా అన్నాను కదా ముందు రోజు, నేను అంటే ముందు రోజు అంటే నది నేను వెళ్ళి తీసుకొని వచ్చామన్నాం కదా. సో అవైతే ఇంక ఇప్పుడు సర్దేసుకుంటున్నాను. సో అంటే లైక్ ఏమేమి తెచ్చాను అన్నదైతే మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ పావు పావు కిలో తెచ్చుకున్నాను అనమాట. ఎందుకో నాకైతే మిరపకాయ వడలు తినాలనిపిస్తుంది. అయితే ఇంకా ఎలా ఎప్పుడైనా కానీ నదీం అయితే అసలు తినరు తను, ఇంకా నేనే తినాలి కాబట్టి ఇంక ఇప్పుడైతే తీసుకున్నాను. అలానే ఈ మొట్టికాయలు కూడా తీసుకొని వచ్చానమాట, తాలింపు చేసుకోవచ్చులే అన్నట్టు. మొట్టికాయలు పావు కిలో, చిక్కుడుకాయలు పావు కిలో, ఇంకా పచ్చిమిర్చి అదే వడల పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 రూపాయలవి. తర్వాత నూనె ప్యాకెట్. ఇంకా గ్రాసరీస్ కూడా ఈ మంత్ వెళ్ళలేదు, ఈ సాటర్డే అలా వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ఇంకా సర్లే నెక్స్ట్ వీక్ అలా వెళ్దాంలే అన్నట్టు ఇంకొక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. ఆయిల్ ప్యాకెట్ మాత్రం అనవసరంగా లైక్ ఏంటంటే బయట మొన్న రిలయన్స్కి వెళ్ళినప్పుడైనా తీసుకోవాల్సింది, డీమార్ట్లో తక్కువ పడుతుంది కదా అన్నట్లు తీసుకోలేదు. సాటర్డే అలా వెళ్ళి తీసుకొని వచ్చేద్దాం అన్నట్టు. బట్ ఇప్పుడు షాప్లో తీసుకుంటే మాత్రం ఇదైతే ఒక 1 ప్యాకెట్ వచ్చేసి 150 రూపీస్ అంట. డీమార్ట్లో అయితే 100, 110 అలా ఉంటుంది. ఇంకా అదనమాట. సో ఇంకా పచ్చిమిర్చి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, టమాటాను ఇంకా ఆలు అయితే తీసుకొని వచ్చాను. అలానే అల్లం వెల్లుల్లి, ఇంకా అల్లం వెల్లుల్లి కూడా అయిపోయింది. సో పేస్ట్ వేసి పెడదాం అన్నట్లు పావు పావు కిలో అయితే తీసుకొని వచ్చాను అనమాట.
తెల్లవాయలు అంటే వెల్లుల్లి వచ్చేసి పావు వచ్చేసి 100 రూపాయలు, 1000 రూపాయలు అంటున్నాను మర్చిపోయి. పావు వచ్చేసి 100 రూపాయలు. ఇంక ఇక్కడ అల్లం వచ్చేసి 30 రూపాయలు అనమాట. అల్లం తక్కువే కానీ తెల్లవాయలు మాత్రం చాలా రేటు ఉన్నాయి. ఒక 2 చోట్ల అయితే అడిగాము, బట్ 100 రూపీస్, ఇంకొక చోట 120 అలా చెప్తుంటే ఇంకా సర్లే అన్నట్లు ఇక్కడే తీసుకొని వచ్చాము. అండ్ దాని తర్వాత ఎగ్స్ కూడా తీసుకొని వచ్చాను. ఎగ్స్ ఉంటే ఏదైనా తీసేసుకోవచ్చు కదా. అండ్ ఎప్పుడైనా ఆకలి కానప్పుడు ఇంకా బాయిల్ ఎగ్ అలా తింటాను. అలానే ఫ్రూట్ అది తిందాంలే, ఇంకా మళ్ళీ ఒక్కదానికి ఏం చేసుకోవాలి, నైట్ ఎప్పుడైనా ఒకసారి చేసేసుకుంటే నాకు 2 టైమ్స్కి వస్తుంది కదా. ఇంకా లైక్ ఆఫ్టర్నూన్ ఎంత ఆకలిగా కానప్పుడు ఇట్లా ఎగ్ బాయిల్ చేసేసుకోవచ్చు, లేదంటే ఆమ్లెట్ అలానే వేసుకోవచ్చు అన్నట్లు ఇంకొక డజన్ ఎగ్స్ అయితే తీసుకొని వచ్చాను. సో డజన్ ఎగ్స్ ఫస్ట్ అయితే ఇంకా మొత్తం ముందు ఒక ఎగ్ ఆల్రెడీ ఉంటే ఆ ఎగ్ బయటికి తీసి పైన పెట్టుకుంటే వెంటనే యూజ్ చేయొచ్చు అన్నట్లు ఇంక ఇవన్నీ తీసేసి పెడుతున్నాను. అండ్ నేను ఎగ్స్ వాష్ చేసి ఏం పెట్టాను, లైక్ కుక్ చేసేటప్పుడు వాష్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే పెట్టేటప్పుడు అట్లా ఏం వాష్ చేయను, ఎక్కువ ఏదైనా డస్ట్ లాగా ఉంటే అదైతే వాష్ చేశాను. అండ్ ఇక్కడైతే కౌంట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకసారి ఏమైంది అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో లైక్ 30 ఎగ్స్ తీసుకొని వచ్చాము. 30 ఎగ్స్లో అందులో ఒక 29 ఉన్నాయన్నమాట. సో అమ్మ కౌంట్ చేయడం వల్ల తెలిసింది లైక్ ఒక ఎగ్ తక్కువ ఉందని. ఎందుకు అనవసరంగా మనం డబ్బులు ఇచ్చి తక్కువ తెచ్చుకోవడం అన్నట్టు మళ్ళీ వెళ్ళి ఎగ్ అయితే తీసుకున్నాను. అప్పటి నుంచి ఎగ్ అయితే తీసుకుని వచ్చాము. అప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా తెచ్చినప్పుడల్లా కౌంట్ చేస్తాను. ఎంత వాళ్ళు కౌంట్ చేసినప్పుడు చూసినా కూడా మళ్ళీ తెచ్చిన తర్వాత పెట్టేటప్పుడు అయితే చూస్తాను. అండ్ అన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. లైక్ ఏంటంటే ఏదైనా బ్రేక్ అయిందా ఏంటి అన్నట్లు. అండ్ చలి అయితే ఎక్కువగా ఉంది, ఈవినింగ్ 5:30, 6 అలా అవుతుందన్నమాట. ఇంకా సర్లే అన్నట్టు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి కాసేపు పడుకున్నాను. ఇంకా చలి మార్నింగ్ నుంచి ఎక్కువగా ఉంది, ఇంకా చల్లగా ఉంది కదా అని కాసేపు అట్లా పడుకున్నాను అనమాట. అయితే ఈరోజు ఒక మూవీ చూశాను అనమాట. లైక్ మూవీ అంటే చాలా రోజులైందిలేండి, హాయ్ నాన్న ఇప్పటి వరకు అయితే చూడలేదు, అది ఇంకా చూశాను. సో నాకైతే బాగుందనిపించింది మూవీ. ఇంకా సో అట్లా మూవీ చూసేసి కాసేపు పడుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి పాల ప్యాకెట్ తెచ్చాను కదా, పాలైతే వేడికి పెట్టేశాను. ఇంకా దాని తర్వాత నిన్న ఆరేసిన బట్టలు చల్లగా ఉన్నాయి కాబట్టి నిదానంగా ఆరుతున్నాయి, ఇంకా అందుకని ఇప్పుడైతే తీసేస్తున్నాను. మళ్ళీ నైట్ పెట్టామనుకోండి మళ్ళీ చల్లగా అయిపోతాయి. సో అందుకని చెప్పేసి బట్టలు అయితే ఇంకా తీసేసి తర్వాత టీ కానీ కాఫీ కానీ కలిపేసుకుందాం అన్నట్లయితే అనుకుంటున్నాను అనమాట. సో టైం వచ్చేసి 5 to 6 మధ్యలో అలా అవుతుంది అనుకుంటా. సో ఎంత మబ్బుగా ఉంది చూసారా, చాలా అంటే చాలా మబ్బుగా ఉంది. చలికాలంలో ఇలానే ఉంటుంది కదా, లైక్ ఒక్కొక్కసారి అయితే 4:30, 5కి కూడా చాలా చీకటిగా అయిపోతుంది. ఇంకా ముందర చూస్తున్నారా మొత్తం చీకటిగా అయిపోయింది. ఇంకా నేనైతే బట్టలన్నీ తెచ్చేసి ఇంకా లోపల వేసేసి మళ్ళీ లైక్ డోర్ అది వేసేసాను అనమాట. సో అది ఇంకా లైక్ ఏంటంటే ఏదో ఒక పని అంటే చిన్న చిన్న పనులేనండి, పెద్ద పనులు అంటూ ఏమి ఉండవు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఇంకా అన్ని బట్టలు తీసుకొని వచ్చి చైర్లో వేసాను. సో మళ్ళీ నిదానంగా అయితే గిన అయితే మడతలు పెట్టేసుకుంటాను. అండ్ ఇంకా చిన్న పాత్రలు ఉంటే తోమేసుకున్నాను.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే మీతో మాట్లాడడం ఇది సెకండ్ టైము. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక్కసారి అయితే మాట్లాడాను, దాని తర్వాత ఎప్పుడు మాట్లాడిందే లేదు. ఇంకా డైరెక్ట్ వీడియో షూట్ చేయడం, దాని వెనకాల బ్యాక్ ఎండ్లో వాయిస్ చెప్పడం ఇలానే జరుగుతుంది. అయితే ఇంకా ఈరోజు మీతో మాట్లాడదాం కదా అన్నట్లయితే అనిపించింది. సో అది ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను లైక్ లంచ్లోకి పప్పు తర్వాత ఆమ్లెట్ వేసేసుకొని తినేసాను. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది. ఇల్లంతా ఊడ్చేసుకొని ఇంకా మొహం అది కడిగేసుకొని పాలైతే వేడి చేయడానికి అయితే పెట్టేశాను అనమాట స్టవ్ మీద. సో ఇంక ఇప్పుడైతే కాఫీ కలిపేసుకొని తాగుతాను. యాక్చువల్గా లైక్ ఏంటంటే ఒకదాన్ని ఉంటే మాత్రం టీ కాఫీ అదంతా ప్రిఫర్ చేయను. ఇంకా లైక్ ఏంటంటే ఎవరైనా లైక్ నదీం ఉన్నా లేదు అంటే ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు ఎవరో ఒకరు నాతో పాటు తోడుగా ఉన్నప్పుడు మాత్రం ఈవినింగ్ టైమ్స్ టీ అనేది తాగుతాను. బట్ మార్నింగ్ మాత్రం మ్యాండేట్. కానీ ఈరోజు ఎందుకో హెడేక్గా ఉంది, సో అందుకని చెప్పేసి కాఫీ తాగేద్దాం అన్నట్లు అయితే అనుకున్నాను. సో ఇంకా అందుకని పాలైతే మరగబెడుతున్నాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి mottikaya thalimpu ఇంకా చపాతీ చేద్దామని అయితే ఆలోచన ఉంది. mottikaya thalimpu అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారా? చిక్కుడుకాయలు అండి, గోరు చిక్కుడుకాయలు అంటారు కదా, సో అది సో అనమాట. సో ఇంకా నిన్న మార్కెట్కి వెళ్ళొచ్చాను కదా, ఇంకా ఇప్పుడైతే కూరగాయలు అవన్నీ ఒలిచేసుకొని ఇంకా నైట్కి వచ్చేసి చేసేస్తాను. సో అది ఇంకా మీ డే ఎలా గడిచింది ఏంటి అనేది అయితే నాతో చెప్పండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా ఎండ్ వరకు చూడండి. Okay, bye.
So ఇక్కడ నైట్ డిన్నర్కి వచ్చేసి mottikaya thalimpu చేద్దామని దాని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. సో బట్టలు అవన్నీ తీసుకొని వచ్చేసి కాఫీ కలిపేసుకున్నాను. ఇంకా హెడేక్గా ఉందన్నమాట. సో ఆఫ్టర్నూన్ టైమ్స్ పడుకున్నాను అంటే కాస్త ఎందుకు హెడేక్గా అనిపిస్తుంది. సో హెడేక్గా ఉంది కాబట్టి కాఫీ అయితే కలిపేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి mottikaya thalimpu చేస్తున్నాను. mottikaya thalimpu అంటే చిక్కుడుకాయ తాలింపు అనమాట. సో అదైతే చేస్తున్నాను. దానికోసం అయితే ఇట్లా ఒక పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఫస్ట్ గ్రైండ్ చేసేసి అందులో వెల్లుల్లి, తర్వాత కారము, ఉప్పు ఇంకా వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. ఇదైతే లైక్ ఉప్మాలోకి బాగుంటుంది, ఇంకెప్పుడైనా అన్నం పప్పులోకి బాగుంటుంది. అలానే ఇట్లాంటివి ఏవైనా తాలింపులు చేసుకుంటే వాటిలలో కూడా చాలా బాగుంటుంది అనమాట. చపాతీ మొట్టికాయ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా చపాతీతో పాటు లైక్ జొన్న రొట్టె కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇట్లా కడాయి పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ అయితే నేను మొట్టికాయలు వలిచేసేసుకొని ఒక్క విజిల్ అయితే పెట్టాను. నార్మల్గా అయినా బాయిల్ చేసుకోవచ్చు, బట్ ఫాస్ట్గా అయిపోతుందని అట్లా ఒక విజిల్ అయితే పెట్టేశాను. ఇక్కడ అయితే చాలా లేతగా ఉంటాయి మొట్టికాయలు, అందుకని చెప్పేసి ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక విజిల్కి ఉడికిపోతుంది, లేదంటే ఒక 15 మినిట్స్ అట్లా మనము బాయిల్ చేసేసుకున్న, నార్మల్ బాయిల్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. తర్వాత వడబోసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇట్లా కడాయి పెట్టేసి నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. తాలింపు అంటే నాకు కంపల్సరీగా ఉండాల్సింది శనగపప్పు, మినపప్పు. సో ఈ రెండు వేసేసి కాస్త చిటపటమన్న తర్వాత ఇంకా నేనైతే ఆనియన్స్, ఈ తాలింపులో ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వద్దు, రెడ్గా జస్ట్ లైట్గా మగ్గితే చాలన్నమాట. సో ఆనియన్స్ వేసేసి ఇంకా అంటే కరివేపాకు కూడా వేసేసాను. ఆనియన్స్ కూడా చాలా చిన్నగా కట్ చేసుకోకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఉడికించుకొని వడబోసుకున్న మొట్టికాయలు అయితే వేసేయాలి. మొట్టికాయలు వేసేసి ఒక 5 మినిట్స్ అనేది అట్లా లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. అంటే వాటర్ ఏదైనా ఉంటే ఆ వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. సో అలా మగ్గిన తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇట్లా పొడి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, ఇందులో పుట్నాలు కూడా వేసుకోవచ్చు, అంటే పప్పులు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు, జస్ట్ కొబ్బరి వేసే చేశాను. సో ఆ పొడి వేసేసుకున్నాము అంటే ఇంకా మన తాలింపు అనేది రెడీ. ఒకసారి అయితే చేసి చూడండి, చపాతీ కాంబినేషన్లో మాత్రం సూపర్గా ఉంటుంది. అలానే గోంగూర పప్పు చేసినప్పుడు కూడా బాగుంటుందన్నమాట. గోవాకు పప్పు అంటాము. సో గోవాకు పప్పులో కూడా మొట్టికాయ అయితే బాగుంటుంది. మొట్టికాయ, కాకరకాయ ఏదైనా కానీ బాగుంటుంది. ఈ రెండు అయితే ఇంకా ఎక్కువ బాగుంటాయి అన్నమాట గోవాకు పప్పులోకి. ఇంకా చపాతీ, జొన్న రొట్టెలు మాత్రం సూపర్గా అంటే సూపర్ ఉంటుంది. మా మమ్మీ బ్రేక్ఫాస్ట్లోకి ఎక్కువగా చేసేదన్నమాట. అయితే నదీం ఎక్కువగా తినరు, అందుకని చెప్పేసి మొట్టికాయ అయితే చాలా తక్కువే చేసేది. ఇంకెప్పుడైనా నాకు చాలా బాగా తినాలనిపిస్తేనే చేస్తాను. అలానే మొట్టికాయ కారం కూడా చేస్తూ ఉంటుంది, ఆ రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. సో మొట్టికాయ కారం కూడా చపాతీలోకి బాగుంటుంది. బట్ ఈరోజు ఎందుకో నాకు తాలింపే తినాలనిపించి ఇంకా చపాతీ, 2 చపాతీలు, ఇంకా తర్వాత mottikaya thalimpu వేసేసుకొని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇంకా మళ్ళీ రైస్ అవంతా ఏం పెట్టుకోలేదు. ఆఫ్టర్నూన్ అంటే నిన్న రైస్ ఉండే అనమాట. సో ఆఫ్టర్నూన్ అది వేసేసుకొని తినేసాను. ఇంకా మళ్ళీ ఎందుకు రైస్ అన్నట్లు ఇంకా 2 చపాతీలే తినేసి పడుకున్నాను అనమాట. సో అట్లా నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుండిపోయాను. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe.